అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే నిన్న మన పొట్టిరెడ్డి బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఏదైతే ఉందో దాన్ని పోలీసులు సీజ్ చేయడం జరిగింది. దాని మీద నిన్న సాక్షి ఛానల్లో ఒక డిబేట్ పెట్టారు. మన ఈశ్వరగాడు, అలాగే కేఎస్ ప్రసాదు, మరో వ్యక్తి జూపుడో పానీపూరియో, వాళ్ళు ముగ్గురు కలుసుకొని వాళ్ళు మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని చంపేయాలని చూస్తున్నారు, జగన్ రో జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష సాధింపు చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి ఎంత మంచి మనిషి, మానవత్వానికి మరో పేరు జగన్మోహన్ రెడ్డి, అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని చంపడానికి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తున్నారు అనేసి ఆ డిబేట్లో ఒకటే ఏడుపులు, ఒకటే పెడబొబ్బులు. ఒకసారి ఆ jupudi prabhakar Rao అనుకుంటా అతని పేరు, అతను ఏం మాట్లాడుతున్నారో ఒకసారి వినండి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు, అసలు మీకు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీకు తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారి మానవత్వం గురించి మీకు తెలుసా అని చెప్పి ఆయన ఆ లైవ్లో గుక్కబెట్టి ఏడ్చేస్తున్నాడు. ఒక పక్క కేఎస్ ప్రసాద్కి ముద్దులు పెడుతున్నాడు, ఒక పక్క ఏడుస్తున్నాడు. అసలు ఆ సాక్షి ఛానల్లో డిబేట్ జరుగుతుందా లేకుంటే ఇంకేమైనా జరుగుతుందా అని డౌట్లు నాకు కలిగాయి. మీకు కూడా బహుశా అదే డౌట్లు కలిగే అవకాశం ఉంది. ఒకసారి ఈ jupudi prabhakar Rao ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి విందాము.
మానవత్వం అనేది ఏ రాజకీయ నాయకుడికి ఉంది అనే దానికి ఒక్కసారి మీ దగ్గరే ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్రలో తిరిగినప్పుడు
మన దగ్గర ఉంటే కదయ్యా, అవి మన దగ్గర ఉండవు. ఎందుకంటే అవి వాస్తవాలు కాదు, అబద్ధాలు. నిజాలు ఉంటే మీరు చెప్పేది అక్కడ కానీ జరుగుంటే ఆ వీడియోలు సంబ ఆ వీడియోలు వాళ్ళ దగ్గర ఉండేవి, వాళ్ళు ఏది చూపించేవాళ్ళు, వాళ్ళ దగ్గర అవి లేవు, అక్కడ అది జరగల. చెప్తున్నాడు చూడండి ఏం చెప్తున్నాడని.
పుల్లున్నటువంటి ఒక ముసలి వ్యక్తిని కుటుంబం వదిలేసి నులక మంచం మీద పెడితే ఆ దారిలో పోతూ పోతూ అక్కడికి వెళ్ళిన ఆ మనిషి జగన్మోహన్ రెడ్డి మంచం మీద కూర్చొని అతన్ని అతన్ని ఈ విధంగా అత్తుకొని పుల్లు సారి వాసన వస్తుంది, రసిక కారుతా ఉంది.
ఒరే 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 ఏం చేస్తున్నారా మీరు లైవ్లో?
సార్ నేను
పాపం కేఎస్ ప్రసాద్ చూడండి సిగ్గుపడుతున్నాడు, ముద్దులు పెట్టాల్సి. అరే లైవ్లో ముద్దులేందిరా, చెప్పేదైతే మామూలుగా చెప్పొచ్చు కదా, యాక్షన్ చేసి మరి చూపించాలా? మరి మా కేఎస్ ప్రసాద్ గారు ఎంత ఇబ్బంది పడుతున్నారు నువ్వు అతనికి ముద్దులు పెడుతుంటే. పాపం అతను సిగ్గుపడుతున్నాడు అతను. ఈ పాసు గాల ఇంక ఏడుస్తాడు చూడండి, ఇంకా గుక్క పెట్టి ఏడుస్తాడు. ఇంకా ఏ చంపేయాలనుకుంటున్నారా చిన్నపిల్లోడిని, చిన్నపిల్లని చేసి ఆడించాలనుకుంటున్నారా అని చెప్పేసి ఇంకా ఏడుపు మొదలు పెడతాడు. ఇంకా
ఏంటి ఎవరికి పెడుతున్నావు అని అన్నాను సార్. నన్ను నెట్టేశాడు, నీకు అర్థం కాదు పో అన్నాడు.
సార్ మన బస్సులో వచ్చి కూడా ఒక వ్యక్తికి
మళ్ళీ పానకంలో పుడకలాగా మళ్ళీ మధ్యలోకి వస్తున్నాడు మన కేఎస్ ప్రసాద్, పానకంలో పుడకలాగా.
ఎలా వచ్చాడో చూడండి.
ఎన్నున్నాయి? ఇలాంటి ఘటనలు మానవత్వాన్ని మీరు మొత్తం చంపేసి ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని మీరు బాధ పెట్టిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసిన తర్వాత రాజకీయాలు
రే ఎవర్రా చేసింది ఈ జోపిడి? ఎవర్రా చేసింది? ఆయన కుటుంబాన్ని ఆయన నాశనం చేసుకున్నాడు. చెల్లిని తరిమేశాడు మెడపెట్టుకొని, తల్లిని తరిమేశాడు, బాబాయిని లేపేశాడు. అసలుకి ఆ కుటుంబాన్ని సర్వనాశనం చేసుకునింది మీ పొట్టిరెడ్డి కదా, మీ నాయకుడు కదా. ఎవరు ఆ కుటుంబాన్ని నాశనం చేస్తున్నారు? ఎవరికి ఆ అవసరం ఉంది? చేతులారా తన అధికారం కోరిక కోసం, అధికారం మదం కోసం, అధికార బలుపు కోసం సొంత కుటుంబాన్ని, తల్లిని చెల్లిని బయటికి గెంటేసి ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఎవడు విచ్ఛిన్నం చేస్తాడు? ఎవరితో దూరం చేస్తున్నాడు? పొట్టిరెడ్డే దూరం చేసుకున్నాడు. పొట్టిరెడ్డే తల్లిని చెల్లిని మెడబెట్టి గెంటి బయటికి గెంటారు. ఏం మాట్లాడుతున్నారా నాయన మీరా?
చేస్తారా లేకపోతే ఇంకేమైనా దుష్మ చేస్తారండి? నేను నేను చూశాను కాబట్టి నేను చెప్తున్నాను. మానవత్వం మానవత్వం ఉన్న మనిషిని మానవత్వం లేదని మనుషులు సమాజం మనకు అవసరమా?
దా ఉందా మా మానవత్వం ఉంది, భలే ఉంది. చూసా కదా గత ఐదు గత గత పాలనలో ఆయన అధికారం ఉన్నప్పుడు ఆయన మానవత్వం ఎలాగుందో మేము చూసాం కదా కల్లారా. మానవత్వం ఉన్న మనిషా అసలు మానవత్వం అనేది ఉందా జగన్మోహన్ రెడ్డి గారికి, పొట్టిరెడ్డికి? అసలు మానవత్వం అనేది ఉందా? మానవత్వం ఉన్న మనిషి అయితే అసలు ఒక మనిషి కారు కింద పడి చనిపోతే తన వల్ల చనిపోయాడు, తన వాహనం ఎక్కి చనిపోయాడని తెలిసి కూడా కనీసం దాని గురించి మాట్లాడకుండా, దాని గురించి స్పందించకుండా, అతన్ని పరామర్శించకుండా కుక్కలా కుక్క ఒక కుక్కని, వీధి కుక్కని ఎలాగైతే రోడ్డు నుంచి ఈడిచి బయటికి పడేస్తారో ఆ విధంగా ఆ సింగయ్య అనే వ్యక్తిని కాళ్ళు పట్టుకొని రోడ్డు మీద లాగేసి పొదల్లో పడేసి వెళ్ళిపోతారు. అది అది పొట్టిరెడ్డికి తెలుసు, అయినా కానీ దాని మీద స్పందించరు. మానవత్వం ఉందా? మానవత్వం ఉన్న మనిషి అసలు అసలు మానవత్వం అనేది దానికి అర్థాన్ని అసలు మార్చేయబాకండ్రా, దానికి అర్థాన్ని మార్చేయబాకండ్రా నాయన. మీరు మీ భజనలు ఏమైనా ఉంటే మీరు భజనలు తర్వాత చూసుకోండిరా. ఇలాంటి భజనలు ఇలాంటి మాటలు మాట్లాడొద్దు డిబేట్లలో కూర్చొని. మీ కార్యకర్తలు మేము మీరు మేము మీ కార్యకర్తలు మీరే మోసం చేయొద్దు. ఆయన అధికారం ఉన్నప్పుడు ఎంతమంది చనిపోయారు, ఎంతమంది చచ్చిపోయారు, ఎవరైనా ఒక్కరినైనా పరామర్శించారా? ఒక్కరినైనా తన వల్ల, తన ప్రభుత్వం వల్ల, తన నాయకులు, తన ఎమ్మెల్యేలు, తన మంత్రుల వల్ల ఎంతమంది చనిపోయారు, ఏ ఒక్కరి గురించైనా ఏ రోజున ఆలోచించాడా? ఒక ట్వీట్ చేశాడా? వాళ్ళు పరామర్శించాడా? వాళ్ళకి ఆర్థిక సాయం చేశాడా? ఎవరికరా మానవత్వం ఉంది? పొట్టిరెడ్డికి మానవత్వం ఉందా? మానవత్వం మనిషా? అలాంటి మనిషిని చంపేయాలా అని చూస్తా, అలాంటి మనిషిని చంపేయాలా అని ప్రయత్నిస్తానని చెప్పేసి మళ్ళీ బొగడా మాటలు, మళ్ళీ సిగ్గు లేకుండా.
అవసరమా? చూడండి, అతను ముఖం చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి మొత్తం ఏ రోజైనా ఆరు గంటలు నిద్రపోయేలా కనపడతాడా?
ఇది మరీ ఓవర్ రే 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 జోపిడి పెద్ద ఆయన జోపిడి అలా అనకూడదు రే అని. సరే మరీ ఓవర్గా మాట్లాడుతున్నాడు నువ్వు. మన పొట్టిరెడ్డి మొహం మేము రోజు చూస్తూనే ఉన్నాం. ఆయన ప్రెస్ మీట్కి వచ్చినప్పుడల్లా చూస్తూనే ఉన్నాం. కలకల కలకల ఎలిగిపోతుంటది అట్నే. ఆరు గంటల పడు పడుకునే మనిషిలా కనిపిస్తున్నాడా మీకు అంటే ఎన్ని గంటలు పడుకుంటున్నాడు? ఎప్పుడు చూసినా కొంపలోనే పడి ఉంటాడు. ఆయన అధికారంలో ఉన్న రోజులన్నీ కూడా కొంపలోనే ఉన్నాడు, బయటికి ఎక్కడ రాలా, ఏం చక్కగా నిద్రపోయాడు. ఇప్పుడేమో బెంగళూరు ప్యాలెస్కి పోయి అక్కడ పోయి అక్కడ పోయి నిద్రపోతున్నాడు. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు, సిగ్గు లేకుండా.
పీక్కుమైన ముఖం కనపడుతుందండి. ఆలోచించి తిరిగి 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 వీళ్ళు మాత్రం
అబ్బా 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 అబ్బా, ఆలోచించి ఆలోచించి ప్రజల గురించి జనాల గురించి ఆలోచించి ఆలోచించి మొహం పీక్కుపోతుందండి. అలాంటి గొప్ప మనిషి అండి పొట్టిరెడ్డి. అలాంటి గొప్ప మనిషిని చంపాలని చూస్తున్నారు మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. సిగ్గు లేకుండా.
హెలికాప్టర్లు తిరుగుతారు, కారులో తిరుగుతారు, ఒక్కొక్కటి రకరకాలు తిరుగుతారు.
మనం తిరగలా హెలికాప్టర్లో.
అతను ప్రజల మధ్య నలిగిపోయి ఉన్నటువంటి ఒక వ్యక్తి అందిన ఐదు సంవత్సరాలపై చేసిన పరిపాలన రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో పేదలకి.
పొట్టిరెడ్డి ఏమన్నా జోబుల నుంచి ఇచ్చాడా? పొట్టిరెడ్డి ఏమో జోబుల నుంచి ఇచ్చాడా? సొంత డబ్బులు ఇచ్చాడా? ప్రభుత్వ డబ్బులే కదా, దానికి ఎందుకంత బిల్డప్లో? ఏదో సొంత డబ్బులు ఇచ్చినట్టు, మీ పార్టీ డబ్బులు ఇచ్చినట్టు, జోబులు డబ్బులు ఇచ్చినట్టు, ఇంట్లో డబ్బులు ఇచ్చినట్టు, నగల కుదవ పెట్టి ప్రజలకు ఇచ్చినట్టు తెగ మాట్లాడుతున్నా. మూడు కోట్లు ఇచ్చేశాడు, నాలుగు కోట్లు ఇచ్చేశాడు. ఎవడే అమ్మమ్మ కూడా సొమ్ము అదే? ప్రజల సొమ్ము అది. నీ అమ్మమ్మ కూడా సొమ్మా, లేకుంటే మీ నాయకుడు మా అమ్మమ్మ కూడా సొమ్మా? ఎవడ అమ్మమ్మ కూడా సొమ్ము?
సార్ నిలబడ్డ వ్యక్తులు ఆయనకు అండగా ఈరోజు పేదలండి. ఆయనకి మానవత్వం లేదంటారా? ఎవరికుందండి మానవత్వం? చూపించండి ఒకసారి.
ఒరే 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 ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు చూడండి.
మాట్లాడుకోవటం మాట్లాడుకోవచ్చు వంద. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు ఇలాంటి దుర్ఘటనలు జరగవు అని. జరుగుతాయి. జరిగితే చూసే విధానం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇంట్లో నుంచి లాక్కేస్తా లాక్కెళ్తారా నువ్వు ఆ రోజు కారులో ఉన్నావని?
ఒరే
ఈ రాష్ట్రంలో ప్రజలు మాట్లాడకపోవచ్చు, మాట్లాడమని నేను అడుగుతా ఉన్నాను.
సిగ్గుండాలరా కొద్దిగన్నా, ఎరా కొద్దిగా సిగ్గుండాలా అడుక్కోవటానికి. వచ్చి మాట్లాడండి, మా నాయకుడి గురించి మాట్లాడండి, మా పొట్టిరెడ్డి గురించి మాట్లాడండి, మీకు దండాలు పెడతాను, మీరు కాళ్ళు పెట్టుకుంటాను. అడుక్కోవటమేందరా మీ బతుకులన్నీ అడుక్కోవటమేరా. ఎప్పుడు అడుక్కోవటమేనా అడుక్కోవటమేనా, బతుకంతా అడుక్కోవటమే. బయటికి రండి, మా నాయకుడిని చంపేయాలని చూస్తున్నారు, మా నాయకుడి కోసం రోడ్ల మీదకి రండి, మా నాయకుడి కోసం ధర్నాలు చేయండి, మా నాయకుడు చుట్టూ మళ్ళండి. ఎప్పుడు అడుక్కోవటమే, మన బతుకులన్నీ అడుక్కోవటమే. సిగ్గులేని బతుకులు, సిగ్గులేని.
నేను తెరవమని అడుగుతా ఉన్నాను.
ఎస్
ప్రజాస్వామ్యం బతకడం కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని నిలబెట్టుకోవడం కోసం మీరు దయచేసి మానవత్వం పేరుతోటి మనుషుల్ని, మానవత్వం ఉన్న వాళ్ళని చంపొద్దు సార్. మీ గొంతుని అలానే ఉంచండి.
ఎస్
ఎస్ జూపూడి గారు, మీ ఎమోషన్, మీ ఆవేదన అర్థం చేసుకోగలిగింది.
లేదు సార్, నేను చెప్తున్నాను కదా.
Right right thank you thank you.
ఏడోకి ఏడోకు ఎద్దులా కూడా ఏడిస్తే దరిద్రంగా ఉంటుంది. ఏడో బాకు, సిగ్గు లేకుండా మళ్ళీ డిబేట్లోకి వచ్చి మళ్ళీ గుక్క పెట్టి ఏడుస్తున్నాడు. మా మా నాయకుడిని చంపేయాలని చూస్తున్నారు, మా నాయకుడు మానవత్వం మనిషి, మా నాయకుడు అది, మా నాయకుడు ఇది, మా నాయకుడు అది. మీరు చెప్తారు, మీరు చెప్తాం కదరా, ప్రజలు చెప్పాలి. మానవత్వం ఉన్న మనిషా, మానవత్వం లేని మనిషి అని ప్రజలు చెప్తారు, మీరు చెప్పేది కాదు. బొగడా మాటలు, బొగడా వ్యవహారాలు, బొగడా సంగతులు నువ్వు మాట్లాడటం, మళ్ళీ పక్కన ఈశ్వర్ గాడేమో ఓకే ఆ ఓకే మళ్ళీ దానికి ఊలు ఊకొట్లు, ఎలా సిగ్గుందంటారా మీకు కొద్దిగా? దేని గురించి మాట్లాడాలా, దేని గురించి మాట్లాడకూడదా కొద్దిగా ఇదిలే. అదేమంటే కారు ఎత్తుకెళ్ళిపోయారు, వాహనం అది కారు అంటే గుద్దేశారు, సో అది కారుని అర సీజ్ చేస్తారు. ఏ వెహికల్ అయినా, ఏ అరెస్ట్, ఏ యాక్సిడెంట్ జరిగినా వెహికల్ సీజ్ చేయడం కామన్, అది రూల్ అది. దానికే మీరు గుక్క పెట్టి ఏడుస్తున్నారు కదరా పనికి మాలిన వాళ్ళ, సిగ్గు లేకుండా కొద్దిగా కూడా. జై హింద్.